బ్రహ్మాండే ్రహ్మాండే నాస్తికినా సమోదేవో నభూతో న భవిష్యతి శ్రీవేంకటాజుల క్షేత్రం వెంకటేశ్వర స్వామివారు శ్రీ వైఖానస భగవత్శాస్త ప్రకారం పంచబేరాలుగా తిరువారాధన జరుగుతుంది ధ్రువ కౌతుక ఉత్సవ స్నపన బలిబేరాలను విష్ణు పురుష సత్య అత్యుత అనిరుద్ధ రూపాలుగా ఆరాధన జరుగుతుంది వీరు కౌతుకబేరం భోగ శ్రీనివాసమూర్తి ప్రతిరోజు ఉదయం తోమాల సేవలో పాలు కుంకుంపు అభిషేకం జరుగుతుంది వీరికి రాత్రి ఏకాంత సేవలో పవ్వలింపు సేవకు వేయించేస్తారు ప్రతి బుధవారం మూరువర్లకు ప్రతినిధిగా బంగారు వాకిల్లో సహస్ర కలసాభిషేకం జరుపుకుంటారు సుమారు పదహైదు వందల సంవత్సరాల ముందు పల్లవ మహారాణి సమర్పించిన వెండి బింబము భోగ శ్రీనివాసమూర్తి మూల మూలవిరాట్ వస్త్రస్థలంలో మహాలక్ష్మి అమ్మవారు పద్మావతి అమ్మవారు శ్రీవత్సం కౌస్తుభం ముఖమండలంలో పచ్చకర్పూర నామం కస్తూరి తిలకం శ్రీపాదలేణు అనే మహాప్రసాదం నవరత్న కిరీటం రత్నాల సుదర్శన పాంచజన్యాలు రత్నాల కర్ణపత్రాలు భుజములేందు నవరత్నాల నాగాభరణాలు కట్యవలంబిత హస్తం రత్నాల వైకుంఠ హస్తం స్వర్ణ యజ్ఞోపతి